ఆలేరు క్యాంప్ కార్యాలయంలో ప్రజాపాలనలో భాగంగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ప్రతిరోజు ఆలేరు క్యాంప్ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కారంగా దిశగా చేస్తున్నారు. ఎవరెవరికి ఎలాంటి సమస్య ఉన్నా వారిని స్వయంగా కలుసుకొని వారి యొక్క సమస్యలు విని వారి సమస్యల పరిష్కారానికై వెంటనే ప్రతిపాదన జారీ చేసి అధికారులకు విన్నవించి ప్రజల యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నటువంటి వైనం కాంగ్రెస్ ప్రభుత్వంలో చూడకున్నది. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా అయినటువంటి ప్రభుత్వ ఎమ్మెల్యేగా అయ్యి ప్రభుత్వ విప్పుగా బాధ్యతలు చేపట్టిన బీర్ల ఐలయ్య గారు ప్రతిరోజు అనునిత్యం అందు అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకై తను అనునిత్యం పాటుపడుతున్నటువంటి ఐలయ్య గారిని కూడా ప్రజలు అభినందించి శాలువాలతో సన్మానాలు కూడా చేయడం జరుగుతుంది. బీర్ల ఐలయ్య గారు క్యాంప్ కార్యాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వారి సమస్య పరిష్కరిస్తున్నారు.